it means that the congress party has no real intention to give grant special category status for the state of andhra pradesh it is only delayed tactics delay tactics sir they failed to do so because this is because congress party special category status was just an electoral issue they thought by Offering special category status, this bill would be passed, and then passed it smoothly, and then they'll come to power in Telangana. That is what they have expected, and Telangana people of Telangana have people of Telangana have taught a lesson to them. Congress party, Congress party has not come to power in Telangana even after giving after bifurcating the state. Now they have suffered. Now after ten years, after ten years, they have they have told so many. హిపోక్రటికల్ ఆటి కాంగ్రెస్ పార్టీ అండ్ కాంగ్రెస్ పొలిటీషియన్స్ ఆర్ నౌ ఇన్ ఐఎమ్ మాణిక్యం ఠాగూర్ నమస్తే తెలంగాణ ప్రభుత్వం మీద కామెంట్ చేయడం అనేది ఓడికి ఒక పరిపాటైపోయింది మొన్నోడు నిన్నోడు నేడోడు అన్నట్టు పార్లమెంటు సాక్షిగా రెడ్డి మాట్లాడిన మాటలు కనుక చూస్తే ఒక రాజకీయ అజ్ఞానిగా మరి పెద్దల సభకు ఎట్ట ప్రాతినిధ్యం వహిస్తుండో నాకు తెలియదు కానీ ఇంత అక్కసు తెలంగాణ ప్రభుత్వం మీద ఎందుకు మోడీ ప్రాపకం పొందాలనుకుంటే మోడీ కాడ మార్కులు ఎక్కువ వేసుకోవాలనుకుంటే ఏర్పడ్డ ప్రభుత్వాలను కూలగొడతామని చెప్పి నిండు సభలో మాట్లాడమా నీకు ఏ రాజకీయ తెలివి ఉందో ఇప్పుడు అర్థమవుతున్నది చార్టెడ్ అకౌంట్ చార్టెడ్ అకౌంటెంట్ టర్న్డ్ పొలిటికల్ లీడర్ లేకపోతే జగన్కు సలహాదారుగా ఉన్నట్టుగా ఉండి మా అది మారిన పొలిటికల్ లీడర్ లెక్క ప్రభుత్వాలు మారవు మిత్రమా ఇలా షర్మిలా అక్కడికి వచ్చి కాంగ్రెస్ను బలోపేతం చేయడం అనేది నీకు నచ్చకపోవచ్చు అందుకనే కాంగ్రెస్ మీద అక్కసు డెఫినెట్ డెఫినెట్గా రేపు ఏ విధంగా రాజకీయంగా మీకు సమాధానం చెప్పాలనో కాంగ్రెస్ పార్టీ చెప్తుంది కానీ కేసీఆర్తో అంటగా ఆగుతున్న మీరు మీ అక్కసును వెళ్ళగక్కడం అనేది దేనికి సంకేతమో ఆలోచించుకో